హలో అండి అందరికీ. ఈ వీడియోలో ఫార్టీ సైజ్ blouse cutting అయితే కట్ చేసి చూపిస్తున్నాను. ఫార్టీ సైజ్ కూడా క్రాస్ కటింగేనండి. ఓకేనా? వీడియోకి అయితే ప్లీజ్ ముందుగా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు వన్ బై వన్ చూడండి. ఫార్టీ సైజ్ అనేది మన చంక డౌను, నెక్ ఇవంతా జనరల్గానే ఉంటుంది అనమాట. కాకపోతే మనిషిని బట్టి మీరు నెక్ అనేది చంక డౌన్ అనేది కొంచెం మార్పు చేసుకుంటూ కట్ కట్ చేసుకోవచ్చు. నేనైతే బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నా కాబట్టి బాడీ మెజర్మెంట్స్ అయితే ఎలా తీసుకోవాలి అనేది మీకు ఒక వీడియో కూడా చూపించాను నేను మీకు. ఇదనమాట ఈ కస్టమర్కి మెజర్మెంట్స్ ఈ విధంగా అయితే నేను తీసుకున్నాను. ఈ మెజర్మెంట్ బట్టి నేను బ్లౌజ్ అయితే ఇప్పుడు కట్ చేస్తా చూడండి. ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద ఖర్చు కోసం. ఫార్టీ సైజ్ అన్నప్పుడు నాలుగో భాగం పది ఇంచులు. మనం ఇప్పుడు కట్ చేసేది ఫార్టీ సైజ్ బ్లౌజ్ అండి. నాలుగో భాగం పది ఇంచులు, రెండు ఇంచులు ఖర్చు కోసం ఎవరికైనా కూడా తీసుకోండి క్లాత్ని బట్టి. ఎక్కువ క్లాత్ లేకపోతే వన్ అండ్ హాఫ్ తీసుకోవచ్చు, వన్ ఇంచు వన్ అండ్ హాఫ్ అది మీ ఇష్టం. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు పద్నాలుగున్నర ఇంచులండి. పద్నాలుగు ఇంచులు బ్లౌజ్ పొడవు, అర ఇంచు ఎక్స్ట్రా ఖర్చు. ఈ విధంగా మీరు కొట్టేసుకోవాలి. నెక్ వచ్చేటప్పటికి రెండున్నర తీసుకోండి సరిపోతుంది. ఎక్కువ జారకుండా పెద్ద ఆవిడండి, రెండున్నర తీసుకుంటున్నాను. షోల్డర్ వచ్చేటప్పటికి మూడు ఇంచులు, మనకి కుట్లు అన్నీ పోగా రెండున్నర దాకా వస్తుందన్నమాట. చంక డౌన్ వచ్చేటప్పటికి ఐదున్నర ఇలాగా తీసుకోవాలి. సేమ్ ఇలానే ఒక బాక్స్ అయితే కొట్టేసుకోండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఐదున్నర చంక డౌన్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ కార్నర్ నుంచి ఒకటిన్నర ఇంచు, ఓకేనా, ఒకటిన్నర ఇంచు తీసుకున్నారంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఈ విధంగా మీరు గీసుకోండి. ఇప్పుడు చంక రౌండ్ సరిపోయిందో లేదో ఒక్కసారి చూసుకోండి. పదిహేడు ఇంచులు వచ్చిందండి చంక లూజు. మనకి ఇక్కడ ఎనిమిదిన్నర వచ్చి ఉండాలి. ఎనిమిదిన్నర వచ్చింది అని అంటే పర్ఫెక్ట్ అన్నట్టు. చూసారా, కరెక్ట్గా వచ్చింది అనమాట ఎనిమిదిన్నర. కాబట్టి ఈ మెథడ్ ఈ కొలతకి సరిపోయింది కాబట్టి ఫాలో అయిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు బ్యాక్ నెక్ తీయాలన్నమాట. వెనక మీద డీప్ తొమ్మిది ఇంచులండి. ఎనిమిదిన్నర పెడదాం, పెద్ద ఆవిడ కదా వేసుకోలేరు మరి. ఎనిమిదిన్నర పెడదాం, కుడితే మనకి తొమ్మిది వచ్చేస్తుంది. నెక్ అయితే రౌండ్, కొంచెం లావు మనిషే కాబట్టి ప్రాబ్లం ఏం కాదు. నెక్ డీప్ అయినా కూడా ప్రా ఇబ్బంది లేదనమాట. ఇలాగా బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నా చూడండి.
షోల్డర్స్ జారవు, నెక్ పెద్దది కాదు. మీరు బాడీ మెజర్మెంట్స్ తీసుకొని కుట్టినా కూడా కస్టమర్కి కరెక్ట్గా సరిపోతుంది. అది మీరు క్రాస్ కటింగ్గా ఫ్రంట్ స్ట్రైట్ కటింగ్ అనేది మీ కస్టమర్ని బట్టి మీరు చూసుకున్నారంటే సరిపోతుందండి. ఇది బ్యాక్ పార్ట్ మనకి పర్ఫెక్ట్ మెజర్మెంట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇలాగ క్లాత్ని అయితే తీసేసుకోండి. క్రాస్ అయితే మీరు క్రాస్ పెట్టుకోండి, స్ట్రైట్ అయితే స్ట్రైట్ పెట్టుకోండి. ఇక్కడ నేను క్రాస్ కటింగే తీస్తున్నానండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఏమన్నా కదలకుండా క్లాత్ అనేది ఈ విధంగా వేసేసుకోండి. ఈ కార్నర్ నుంచి ఈ కింద నుంచి రెండున్నర ఇంచులు ఒక మార్క్ చేసేసుకోండి. ఇటు సైడ్ రెండున్నర ఇంచులు మీకు షేప్ బెల్ట్ పెట్టేటప్పుడు కరెక్ట్ మెజర్మెంట్ వస్తుంది. రెండున్నర అలా పెట్టేసుకున్న తర్వాత చెస్ట్ పొడవు వచ్చేటప్పటికి పదమూడు ఇంచులండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా కలుపుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అంటే పదమూడున్నర తీసుకోవాలి. ఇక్కడికి దీన్ని ఇలాగా మడతేసుకోండి. ఒక లైన్ తీసుకోండి ఈ విధంగా. ఇటు సైడ్ కూడా దీన్ని డ్రా చేసేసుకోవాలి నీట్గా. ఇక్కడ నెక్ దగ్గర కూడా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఈ అవుట్లైన్ మొత్తం నీట్గా ఫస్ట్ కట్ చేసేద్దాం. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఆరున్నర ఇంచులండి, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. పెద్ద ఆవిడ కదా, మరి కింద లో అయిపోయినా కూడా బాగోదు. ఆరున్నర ఫ్రంట్ నెక్ చూడండి. ఈ విధంగా అయితే ఫ్రంట్ నెక్ నేను కట్ చేస్తున్నా. చక్కగా రౌండ్ వస్తుందండి, ఏ ప్రాబ్లం లేదు. ఈ విధంగా మనం అవుట్ సైడ్ మొత్తం నీట్గా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకున్నాక మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ బ్యాక్ పార్ట్ పక్కకు తీసేసేయండి. తీసేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ ఈజీ అనమాట. ఇదిగోండి ఇక్కడ మనం చెస్ట్ పొడవు పెట్టుకుని ఒక లైన్ గీసుకున్నాం కదా, ఆ లైన్ కాడి నుంచి ఒక రెండు ఇంచులు పైకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ గీత దగ్గర నుంచి ఇక్కడికి చూడండి మూడు ఇంచులు, ఇక్కడి నుంచి ఇక్కడికి రెండు ఇంచులు ఇలా చేసేసుకొని దీన్ని ఇందులో నుంచి ఇలా కలిపేసుకొని ఇక్కడ మనం గీసుకున్నాం కదా, కొంచెం క్రాస్ ఇచ్చుకోవాలి షేప్ బెల్ట్. మనం అప్పుడు సైడ్ జాయిన్ చేసేటప్పుడు షేప్ బెల్ట్ అనేది మూడు ఇంచులు లాస్ట్ తీసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇంతే, ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ వరకు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లోతు కంపల్సరీ తీసుకోవాలండి. ఆ లోతు కూడా ఈ పై నుంచి రెండు ఇంచులు వదిలేసుకోవాలి. ఇటు సైడ్ ఒక రెండు ఇంచులు వదిలేసి ఈ మిడిల్ పార్ట్లోనే మనం లోతు అనేది తీసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను చూడండి. టేప్ పెట్టి హాఫ్ ఇంచ్ అయినా మీరు ఇక్కడ కొలుచుకోవచ్చు. ఫ్రంట్ లోతు తీయకుండా మటుకు బ్లౌజ్ అనేది కుట్టకూడదండి, ముడతలు వస్తాయి ఫ్రంట్ బాగాన. ఈ విధంగా అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్లో కూడా కొంచెం అంటే కొంచెం లోతు క్రాస్గా నీట్గా రావాలి ఈ విధంగా. దీన్ని దీంతోకి ఇక్కడి నుంచి ఇలాగా కలిపేసుకోవాలి. ఈ ఈ చిన్న టెక్నిక్ అనమాట షేప్ బెల్ట్లో. ఈ చిన్న టెక్నిక్ ఇక్కడ ఇక్కడ చూసుకున్నారంటే, ఈ సైడ్ ఈ చిన్న టెక్నిక్ తెలుసుకున్నారంటే పర్ఫెక్ట్ వచ్చేస్తుంది ఇది. ఇప్పుడు మనం ఇక్కడ ఈ డాట్స్ దగ్గర కట్స్ పెట్టుకోండి. తర్వాత ఇక్కడ నుంచి ఒక రెండు ఇంచులు ఇలా మార్క్ చేసి ఇక్కడ కట్స్ పెట్టుకోండి. ఇక్కడ ఇంతే. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే మనకి ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా మీరు ఎలా కొలుచుకోవచ్చో చెప్తాను నేను మీకు. చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఇక్కడ కొలుచుకోండి ఫస్ట్. ఇదిగోండి, మూడున్నర ఇంచులు షేప్ ఇక్కడ స్టార్టింగ్లో, తర్వాత రెండున్నర. ఈ చివరి నేను ఎందుకు రెండున్నర తీసుకోమన్నానంటే ఇప్పుడు మూడు ఇంచులు మీరు తీసుకున్నారు అంటే కరెక్ట్గా సైడ్ మీకు ఫిట్ అయిపోతుంది అనమాట. మూడున్నర, రెండున్నర, మూడు. ఈ కొలతలో మీకు షేప్ బెల్ట్ కుట్టారు, కట్ చేశారు అంటే మీకు సైడ్ జాయిన్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు రావు, పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనమాట. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, వీడియో అయితే చేస్తాను. లైక్ మటుకు అస్సలు మర్చిపోవద్దు.